అందరికీ వందనాలు. Praise the lord, hallelujah. Priya దేవుని బిడ్డలారా, మరొక నూతన దినము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాలము ఉదయకాల ధ్యానం చేయటానికి దేవుడు కృప చూపించినందుకు దేవాది దేవుని స్తుతిద్దాం. Hallelujah, praise the Lord, hallelujah. ఒక చిన్న కోరస్ పాడి దేవుణ్ణి మనము స్తుతిద్దాము. ప్రియా దైవ జనాంగమా, హల్లెలూయా, ప్రైజ్ the lord. అడిగే వాటికంటే ఊహించే వాటికంటే అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా. అడిగే వాటికంటే ఊహించే వాటికంటే అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా. అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా. చేసి ఉన్న ప్రార్థన నేను మరచిపోయినా నీవు మరచిపోవుగా నా మంచి నాయనా. చేసి ఉన్న ప్రార్థన నేను మరచిపోయినా నీవు మరచిపోవుగా నా మంచి నాయనా. అవసరాలు తీర్చే నా యాచన నా మంచి నాయనా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. దేవుడు మనం చేసే ప్రార్థన మరిచిపోని దేవుడు. మనం చేసే ప్రార్థన మరిచిపోను మరిచిపోని దేవుడు. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని కొరకు నమ్మకంగా దేవునిలో ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనకున్నది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం చదువుకుని క్లుప్తంగా మనము దైవ ధ్యానం చేద్దాము, ప్రార్థన చేసుకుందాము. దైవ జనాంగమ, ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము పన్నెండు వచనాన్ని చదువుతున్నాను. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులు విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరియు ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియా దైవజనమా, దేవుని పిల్లలారా, అందరూ నిద్ర మేల్కొని ఉంటారని ఈ ఉదయకాల సమయంలో దేవుని ముఖదర్శనము చూడటానికి, దేవునికి మీ కంఠస్వరము వినిపించటానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారని నేను నమ్ముతూ దేవుని స్తుతిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి ప్రార్థన చేయాలని పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. దావీదు మహారాజు మనకు ఏం చెబుతున్నాడు? నేను ఉదయాన్నే లేచి నా ప్రార్థన సిద్ధం చేసుకొని ఆయన సన్నిధిలో మరి కాసుకొని కూర్చుంటాను, నా కంఠస్వరం ఆయనకి వినిపిస్తాను అని దావీదు మహారాజు ఐదో కీర్తనలో మరి మనకు సెలవిచ్చిన రీతిగా మనం ప్రార్థన చేయటానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నారని ఉంటాము. ఎందుకంటే దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఖచ్చితంగా ఉండాలి. అయితే ఇక్కడ అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి చెబుతూ తన ఆత్మీయ బిడ్డలకు, మీరు నేనున్నప్పుడు లేదంటే నేను మిమ్మల్ని మెచ్చుకోవటానికి మీరు దేవుణ్ణి కనపరచటంలోను, లేదంటే భక్తిగా ఉన్నట్లు మీ భక్తిని కనపరచటంలోను చాలా బాగుంది. కానీ నేను లేని సమయంలో మీరు లోకంలో ప్రయాణం చేస్తున్నప్పుడు, ఈ లోకంలోకి వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని పౌలు భక్తుడు తెలియచేస్తున్నాడు. ఎందుకంటే మరి ఈ లోకంలో ఈ లోకము ఎక్కడుంది అంటే ఈ లోకము దుష్టుని చేతికి అప్పగించబడి ఉన్నది. ఈ లోకము దుష్టుని చేతికి అప్పగించబడి ఉన్నది. దుష్టుని చేతికి అప్పగించబడి ఉన్నది కాబట్టి చాలా జాగ్రత్త మీరు అని పౌలు భక్తుడు తెలియచేస్తున్నాడు. మరి ఈ లోకకు ఈ లోకము ఈ లోకానికి అధికారి ఎవరంటే ఈ లోకాధికారి దుష్టుడు అని యోహాను భక్తుడు తెలియచేస్తున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందుందనియు ఎరుగుదుము. మనము సత్యవంతుడైన వానిని ఎరగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారమై సత్యవంతుని యందున్నాము. ఆయన నిజమైన దేవుడును నిత్య జీవమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చిన్నపిల్లలారా, విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి. ఏమండి, ఇక్కడ ఇది ఎక్కడుంది అంటే, ఇది ఈ భూమి దుష్టునికి అప్పగించబడి ఉన్నది. మనమైతే దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందు ఉన్నదనియు ఎరుగుదము. లోకమంతా దుష్టుని యందు ఉన్నది. కాబట్టి ఈ దుష్టుడు ఉన్నటువంటి ఈ లోకంలో మనము కూడా ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి మనం చేయవలసిన పని ఏమిటయ్యా అంటే సొంత రక్షణను కాపాడుకోవాలి అని పౌలు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమంటున్నాడు? కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. భయముతోనూ వణుకుతూ విధేయత చూపించి విధేయులై దేవుని మాటని వింటే ఆశీర్వదించబడతారు. దేవుని మాటకు లోబడితే దీవించబడతారు. విధేయత చూపించండి. పౌలు భక్తుడు ముందు విధేయుడయ్యాడు. ఎక్కడ విధేయుడయ్యాడు అంటే దేవుడు పిలిచినప్పుడు పరలోకం నుండి కలిగినటువంటి, ఆకాశం నుండి కలిగినటువంటి ఆ దర్శనానికి విధేయుడైపోయాడు. అదే సాక్ష్యమిస్తాడు పౌలు భక్తుడు. ఏమని సాక్ష్యమిస్తాడు అంటే, ఆకాశం నుండి కలిగినటువంటి ఆ దర్శనానికి నేను విధేయుడనైతిని అంటాడు. చూడండి, ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో అధ్యాయము అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఏమంటే, కాబట్టి అగ్రిప్పరాజా, ఆకాశం నుండి కలిగిన దర్శనమునకు నేను అవిధేయుడను కాక మొదట దమస్కులో వారికిని యెరూషలేములోను యూదాదేశమంతటియు తరువాత అన్ని జనులకును వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసునకు తగిన క్రియలు చేయవలనని ప్రక ప్రకటించుట ప్రకటించుచుంటిని. చూడండి, అక్కడ ఏమంటాడంటే, దర్శనానికి నేను నేను అవిధేయుడిని కాలేదు అంటే విధేయుడయ్యాడు, విధేయత చూపించాడు. అవిధేయుడు కాలేదంటే విధేయుడయ్యాడు.
ఏమండి, అవిధేయుడయ్యాడంటే విధేయత చూపించలేదు, విధేయుడు కాలేదు. కాబట్టి విధేయత చూపించాడు. కాబట్టి ఈ విధేయత మీరు కూడా చూపించాలి అంటూ ఫిలిప్పీలో ఉన్న ఆ సంఘానికి ఆ పౌలు భక్తుడు రాస్తూ, ఓ ఫిలిప్పీలారా, మీరు చేయవలసిన పని ఏమిటో తెలుసా? దేవునికి విధేయులై ఉండండి. నేను మీతో ఉన్న కాలమందు కాకుండా నేను లేనప్పుడు కూడా మీరు దేవుని మాట వినాలి, దేవునికి విధేయత చూపించాలి, దేవుని ప్రేమను ప్రకటించాలి, దేవుని ప్రేమ హృదయంలో పెట్టుకోవాలి, వాక్యం హృదయంలో పెట్టుకోవాలి. ఉదయాన్నే లేచి నేను ఎలాగా ప్రయాణం చేయాలి, ఈ దుష్టుడున్న లోకంలో నీకు విధేయత చూపించాలంటే నువ్వు నాతో రావాలి కదా. నీవు నాతో ఉంటే తెగులు నన్నంటదు, నీవు నాతో వస్తే ఓటమి నాకుండదు, నీవు నాతో వస్తే సమస్తము విజయమే కదా ప్రభువా, నువ్వు రా ప్రభువా అని మన కంఠస్వరము ప్రభువుకి వినిపించి ప్రార్థన చేసుకొని బయలుదేరితే దేవుడు నిన్ను నన్ను కాచి కాపాడి భద్రపరిచి ముందుకు తీసుకెళ్తాడు. అదే చెబుతాడు పౌలు భక్తుడు. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాగా కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి అంటూ పదమూడవ వచనంలో ఏమిటంటే, ఎందుకనగా ఎందుకనగా మీరు ఇచ్చయించుట ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే. యేసయ్యకు మహిమ కలుగును గాక. మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే. దేవుడు కార్యసిద్ధి కలుగు చేస్తాడు. ఆయన సంకల్పం ప్రకారం మనం బ్రతుకుతున్నాం కాబట్టి మనం చేయక్కర్లేదు. కాకపోతే విధేయత, వినయ భయభక్తులు దేవుని యందు ఉంచితే దేవుడు కార్యాలు చేస్తాడు. పదకొండవ వచనం కూడా చదువుకుందాం. ప్రతి ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ప్రతి నామమునకు పైనామము ఆయనకు దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి మనం చేయవలసిన పని ఏమిటంటే దేవుని కొరకు భయభక్తులు కలిగి విధేయత చూపించి సొంత రక్షణను కాపాడుకుంటూ అనేకులకు ఈ సత్యాన్ని ప్రకటించడానికి ముందుకెళ్ళాలి. ఎన్ని జరగాలంటే ప్రార్థన, ప్రార్థన. యేసు ప్రభు ఏం చెప్పాడు? మాస్క్ మార్క్స్ వార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఏం చెప్పాడంటే, ప్రార్థన వలన తప్ప దేని వలన సాధ్యం కాదు, ప్రార్థన వలనే సాధ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థన పూర్వకంగా ఉదయకాల సమయంలో అందరూ మరి ప్రార్థించుకొని బయటికి, మీ పిల్లలైతే చదువులకు స్కూళ్ళకు, పెద్దలైతే కాలేజీలకి, యవనస్తులు కాలేజీలకు వెళ్ళడానికి, అలాగే పెద్దలైతే ఉద్యోగాలకు వెళ్ళటానికి మీరు మీరు మిమ్మల్ని దేవునికి అప్పగించుకొని ప్రార్థన చేసుకొని ముందుకెళ్ళాలని నా నా మనవి. దేవుని సేవకునిగా మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. జాగ్రత్తగా ఈ వాక్యాన్ని వినండి, ప్రార్థన చేసుకొని మీరు ఈ దిన ప్రయాణాన్ని కొనసాగించండి. దైవజనాంగమా ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. అయా, ఎత్తబడిన వాక్యం ఫలింప చేయండి ప్రభువా. నీ బిడ్డలందరూ నాయన ఉదయాన్నే లేచి ప్రభువా నీ సన్నిధిలో మోకరించి ప్రభువా ప్రార్థన సిద్ధం చేసి మీకు చెప్పుకొని కాచి కూర్చోవాలి. బిడ్డల కంఠస్వరం వినిపించాలి. అయ్యా ప్రార్థన ద్వారా ప్రార్థన ద్వారానే అయా సాతాను క్రియలు జయించగలము తండ్రి. అయ్యా ప్రభా, పౌలు భక్తుడు ఫిలిప్పీయుల సంఘానికి చెబుతూ మీరు ఆయనకి విధేయులై ఉన్న ప్రకారము అంటాడు ప్రభా. నేను మీకు విధేయ విధేయత చూపించి, మేమందరం విధేయత చూపించి నీ మాట విని నీకు లోబడి మా సొంత రక్షణను కాపాడుకోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తూ ఉదయకాల ధ్యానం వింటున్న ప్రతి ఒక్కరిని, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని, అయా సంఘం వెలుపుతున్న ప్రతి ఒక్కరిని, దూర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని, ఎవరైతే వాక్యం వింటున్నారో అందరిని దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి. లోకమంతా దుష్టుని అందుంది అయ్యా ప్రభా, మేమేమో సత్య సంబంధము, నీ పిల్లలము, నీ యందున్నాము స్వామి. నువ్వు మాలో ఉంటే లోకాన్ని జయిస్తామయ్యా. మీ సన్నిధి మాతో ఉంటే లోకాన్ని జయిస్తాము. మీరు మాతో రమ్మని ప్రార్థిస్తూ మహిమ పొందమని చిన్న మీ పాసని చేర్చుకోమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆ దేవాతి దేవుని సన్నిధి మీకు తోడై ఉండి ఈ దినమంతా నడిపించాలని నా ప్రార్థన. God bless you. Amen. Amen.